అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరికీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదండి? అందరూ శ్రీకృష్ణుల వారి జన్మదినమైన శ్రీకృష్ణాష్టమిని పండుగను బాగా చేసుకుంటుంటారు కదండి. ఈరోజు మేమైతే దేవాలయానికి వచ్చాము, శ్రీకృష్ణ దేవాలయము. ఇంట్లో ఉదయము యథాశక్తి పూజ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు నైటు నైట్ అంటే మరీ నైట్ కాదు, సెవెన్ ఓ క్లాక్ అయిందనమాట. స్వామివారి దర్శనం చేసుకుందామని అయితే శ్రీకృష్ణవారి దేవాలయానికి వచ్చాము. రండి లోపలికి వెళ్దాము. చూడండి, ఇది గరుత్మంతుడి ఆలయము. విష్ణుమూర్తి వాహనము గరుత్మంతుడు. శ్రీకృష్ణుడు అంటే విష్ణు మహావిష్ణుమూర్తి అవతారమే శ్రీకృష్ణుడు వారు. కాబట్టి విష్ణుమూర్తి వాహనమైనటువంటి గరుత్మంతుడి వాహన ఆలయము, చిన్న గర్భాలయము దేవాలయానికి ఎదురుగా ఉందన్నమాట. ముందుగా అక్కడ దర్శనం చేసుకొని స్వామివారికి యథాశక్తి పూజించుకొని ఇప్పుడు లోపలికి వెళ్దాము. చూడండి, ఆ గర్ దేవాలయానికి అటుపక్క ఇటుపక్క కూడా స్వామివారి అవతారంలో ఉన్న వాహనాలు చూడండి. రాముల వారికి బంటు వాహనము ఆంజనేయ స్వామి, విష్ణుమూర్తికి వాహనము గరుత్మంతుడు. అటుపక్క ఇటుపక్క వాళ్ళిద్దరే ఉన్నారు. వాళ్ళిద్దరికి కూడా ముందుగా మనం నమస్కారం చేసుకుని లోపలికి వెళ్ళాలన్నమాట. మేము లోపలికి వచ్చాము చూడండి. లోపలికి వచ్చి ముందుగా మేము తెచ్చిన పూలు, పళ్ళు, నైవేద్యాలు అన్నీ స్వామివారికి దర్శనం చేసుకుని టెం స్వామివారికి సమర్పించుకొని కొబ్బరికాయలు కొట్టామన్నమాట. కొబ్బరికాయ కొట్టించుకొని అక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇక్కడ ఉండి ఉంచండి. ఇది స్వామివారి ఆలయము, గర్భాలయము, శ్రీ శ్రీకృష్ణుల వారి గర్భాలయము. చూడండి ఎంత అందంగా అలంకరించారో. చిన్న చిన్న అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ కూడా, అమ్మాయిలు గోపికా వేషం వేశారు, వేసి వేయించారు, వేసి తీసుకొని వచ్చారు వాళ్ళ పేరెంట్స్. చూడండి, బాయ్స్కి అయితే శ్రీకృష్ణుల వారి వేషధారణతో పిలుచుకొని వచ్చారు, వేషం వేసి పిలుచుకొని వచ్చారు. చూడండి, చిన్ని కృష్ణుల వారు, శ్రీకృష్ణుల వారు ఎంత దివ్య మనోహరంగా వెలిగిపోతున్నారో చూడండి. స్వామివారి గర్భాలయము చూడముచ్చటగా ఉంది అసలుకి. ఇక్కడ జనం అయితే చాలా రష్గా ఉన్నారు. స్వామివారి దర్శనం బాగా చేసుకోండి మీరు కూడా అందరూ. దర్శనం బాగా అయింది, స్వామివారు దేవాలయం బాగుంది, శ్రీకృష్ణుల వారి దర్శనం బాగా కలిగింది అనుకున్న వాళ్ళందరూ లైక్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, ముందు కామెంట్ పెట్టండి. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇలా బయటకు వచ్చేసాము. అక్కడ అయితే క్యూగా వెళ్ళి అందరు క్యూ లైన్గా వెళ్తే ప్రసాదం ఇస్తున్నారు అన్నమాట. అందరికీ క్యూలో వెళ్ళి ప్రసాదం తీసుకొని తినేసి మేమైతే మళ్ళీ దేవాలయం లోపలికి వచ్చేసామన్నమాట. ఇప్పుడు రండి వచ్చి ఇప్పుడు వచ్చి ఇంకా దేవుణ్ణి మొత్తం దేవాలయం అంతా చూద్దాము. ఇక్కడ చూడండి, మండపం ఏర్పాటు చేశారు. ఇక్కడ పూలతోటి అందమైన ఉయ్యాలను ఏర్పాటు చేశారు. చిన్ని శ్రీకృష్ణుల వారు ఉయ్యాలలో పడుకున్నారు. ఆహా, చూస్తుంటే ఎంత ముద్ద మనోహరంగా ఉంచరండి. స్వామివారు శయనిస్తున్నారు. చాలా బాగుంది చూడండి. అసలు చూస్తుంటేనే కన్నుల పండగగా ఉంది. అసలుకి మాటలు కూడా రావడం లేదు ఏం చెప్పాలో. స్వామివారి దగ్గర నిలబడి నేను కూడా కాసేపు ఉండి స్వామివారి ఊయలను కూడా నేను కూడా ఊపాము, మేము కూడా ఊపాము. ఊయలను అలా చిన్నగా ఊపి నుండి కొన్ని ఫోటోలు వీడియోస్ మీకోసం దిగి చూపిస్తున్నాను. షార్ట్ వీడియోస్ కూడా కావాలి కదా, అందుకని అందరూ స్వామివారిని ఎంత చక్కగా స్వామివారు ఉయ్యాలు ఊగుతున్నారు. అందరూ స్వామివారిని ఉయ్యాల్లో నెమ్మదిగా అలా తట్టి వస్తున్నారు అందరూ కూడా. బ్రహ్మాండంగా జరుగుతున్నాయి ఇక్కడ అంగరంగ వైభవంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు చాలా బాగా జరుగుతున్నాయి అన్నమాట. మరొకసారి స్వామివారిని దర్శనం చేసుకుందాము. శ్రీకృష్ణుల వారు పాలరాతితోటి చాలా వైభవంగా వెలిగిపోతున్నారు స్వామివారు అయితే. ఈరోజు ఇరవై ఆరో తేదీ రాత్రి అష్టమి ఉంది, అష్టమి గడియలు ఉన్నాయి. రేపు కూడా ఉంది, ఇరవై ఏడో తేదీ ఇరవై ఆరో తేదీ రెండు రోజులు కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి పూజలు చేసుకోవచ్చు. చేసుకుంటున్నారు కూడా అందరూ, అలాగే చేసుకుంటున్నారు కూడా. చూడండి ఉయ్యాల ఎంత చక్కగా ఉందో. వెనుక వైపు నుండి స్వామివారి పాదాలు కూడా కనిపిస్తున్నాయి మనకైతే. అమ్మాయిలు చక్కగా చాలా సూపర్గా రెడీ అయ్యారు. చిన్నపిల్లలు అందరూ ఫుల్ దేవాలయం అంటే చాలామంది తిరుగుతూ ఉన్నారు శ్రీకృష్ణుల వారి వేషధారణలో, గోపికల వేషధారణలో. కృష్ణ వందే జగద్గురుం. చూడండి బయటకు వచ్చేసాం మేమైతే.